గుంటూరు పట్నం బజార్ గంటాలమ్మ చెట్టు వీధిలోని శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా సరస్వతీ దేవి రూపంలో అమ్మవారు సోమవారం భక్తులకు దర్శనమిచ్చారు. కుటుంబ సమేతంగా భక్తులు విశేషంగా హాజరై దైవ దర్శనం గావించారు. దసరా మహోత్సవాల్లో పాల్గొన్న భక్తులకు సకల శుభాలు కలుగుతాయని పండితులు, ఆలయ కమిటీ ప్రతినిధులు తెలిపారు.
సృష్టికర్త్రి బ్రహ్మరూప గోత్రే గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప తిరోదానకరి పద్మనాభ సహోదరం శ్రీపంక చిందూరి కృపపాదాలోలిక సకలాగమ సందోహ సుఖి సంపుటమౌక్తిక పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భవని లోచన రంజనీ రమణీ రస్య రణకింకిణి మేకల కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతి గంగా కరుణారస సాగర వైఖరి రూప భక్త మానస హంసిక కామేశ్వర ప్రాణనరచిత ఉద్యాన పీఠ నిలయ బిందు మండల
ప్రసాద్ అంకుల్ మాకు బాగా క్లోజ్ ఫ్రెండ్, ఫ్యామిలీ ఫ్రెండ్. ఈ లాస్ట్ ఇయర్ అడవి సెట్టింగ్ చేశారు అమ్మవారికి చక్కగా. ఈ ఇయర్ మంచు కొండల్లో అమ్మవారిని చూపిస్తున్నట్టు సెట్టింగ్ చేసి అందరికీ ఆహ్లాదకరంగా ఎక్కడెక్కడి నుంచో జనాలందరూ వస్తున్నారు చూడటానికి. చాలా మన it's heart వెల్బింగ్ గా ఉంది లోపలంతా. ఎంతసేపు అయినా కూర్చొని అమ్మవారి కోసం ఇక్కడ ఉండి చూసుకొని వెళ్ళేటట్టు. ఈ వన్ సిక్స్టీ త్రీ ఇయర్స్ of చరిత్ర ఉంది అమ్మవారికి. ఇంత మంచి డెకరేషన్ తో ఈ ఏరియాలో చాలా బాగా చేస్తున్నారు. ఇంకా ఇలాగే ప్రతి సంవత్సరం బాగా చేయాలి అని.
దసరా శుభాకాంక్షలు. ఇవాళ అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా మా ప్రసాద్ గారు ఇన్వైట్ చేశారు. బాబు పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు రావడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. దీన్ని మేము మర్చిపోలేము. మాకు వీళ్ళు చేసిన ఏర్పాట్లు కానీ, ఈ గుడి సరౌండింగ్స్ చేయటం కానీ చాలా బాగున్నాయి. అందరూ దీన్ని ఆస్వాదించండి. మరీ మరీ ఎందుకని చెబుతున్నా అంటే తర్వాత ఇది ఉండదు, ఈ నవరాత్రుల వరకే ఉంటుంది. చూసి మీరు ఆనందించవలసిందిగా కోరుతున్నాను. అందరికీ దసరా శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు అండి. ముఖ్యంగా మన చైర్మన్ ప్రసాద్ అంకుల్ గారు ఈ వాసవి అమ్మవారి గుడికి నూట అరవై మూడు సంవత్సరాల చరిత్ర కలిగిన గుడి ఇది. అందరూ తప్పకుండా ఈ శరన్నవరాత్రుల్లో వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలని, ఈ సెట్టింగ్ ను కూడా ఎంజాయ్ చేసి పిల్లల్ని అందరితో రావాలని కోరుకుంటూ సెలవు. దసరా శుభాకాంక్షలు.
ఏకాదశ పీఠాలు పెట్టారు అమ్మవారివి. చాలా ఆహ్లాదంగా బాగుంది. మంచు కొండల్లో ఉన్నట్టుంది ఫీలింగ్. అందరూ వచ్చి వీక్షించండి. హ్యాపీ దసరా. దసరా.
వాసవి దేవీ నవరాత్రుల్లో ఈ రోజున ఎనిమిదవ రోజు గంట్లం చెట్టు వీధిలోని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
ఈ రోజున అమ్మ జన్మ నక్షత్రం మూల నక్షత్రం సందర్భంగా అమ్మవారు మహాసరస్వతిగా, జ్ఞాన సరస్వతిగా శోభాయమానమైన దర్శనాన్ని అనుగ్రహిస్తున్నారు. ఈ రోజున దేశవ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో ఆ తల్లి జ్ఞాన సరస్వతిగా అమ్మవారి దర్శనాన్ని అనుగ్రహిస్తారు. అమ్మవారిని దేవీ నవరాత్రుల్లో సరస్వతి దేవి అలంకారాలు ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారికి మంచి బుద్ధిని, జ్ఞానాన్ని కలగజేస్తుందని నమ్మకం. మరీ ముఖ్యంగా చదువుకునే విద్యార్థులు గనక ఈ అలంకారాలు అమ్మవారిని దర్శనం చేసుకున్నట్లయితే వారికి మంచి విద్యని అనుగ్రహిస్తుందని భక్తుల విశ్వాసం. అటువంటి విశేషమైన అలంకారమే శ్రీ సరస్వతీ దేవి అలంకారం. ఈ రోజు సాయంత్రం అమ్మవారి దగ్గర పెట్టిన పుస్తకాలు, పెన్నులు విద్యార్థులకి పంపిణీ చేయడం జరుగుతుంది దేవస్థానం ప్రాంగణంలో. మహత్తరమైన దేవీ నవరాత్రులలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఆది పరాశక్తి స్వరూపం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంలో, ఒకరోజు పార్వతీదేవిగా, ఒకరోజు లక్ష్మీదేవిగా, ఒకరోజు సరస్వతీదేవిగా వివిధ అలంకారాలతో విశేషమైన పూజలతో కోట్లాది మంది భక్తులకు తన అనుగ్రహాన్ని ప్రసాదించే దివ్యమైన రోజులే శ్రీదేవి శరన్నవరాత్రులు.